మోతే మండల కేంద్రంలోని ఎమ్మెల్సీ ఓట్లు భారీ ఎత్తున తరలివచ్చిన ఓటర్లు ఈ యొక్క కార్యక్రమంలో మునగాల సీఐ మోతే ఎస్ఐ పోలింగ్ సెంటర్ వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నిర్వహించారు. పార్టీ కార్యకర్తలు తమ తమ పార్టీల గుర్తులు ఓటర్లకు తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు కీసర సంతోష్ రెడ్డి, టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు శీలం సైదులు యాదవ్, బీజేపీ అధ్యక్షుడు వంగవీటి శ్రీనివాసరావు, భాను సీను నాయక్ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల విజయవంతం చేశారు.
కింద వాళ్ళు తీసుకున్నారు, ఏజెంట్ కూడా తీసుకున్నారు.
కొత్తరా.